బ్లాస్ట్ జరగగానే కిల్లర్ ఫోన్ నుంచి ఏకాంతం గడికి మెసేజ్ పెట్టా, నన్ను పట్టుకోవడానికి ట్రై చేయొద్దు, నన్ను పట్టుకుంటే నువ్వు దొరుకుతావని. ఏకాంతం దొరకకుండా ఉండాలంటే ఎంక్వైరీ ఉండకూడదు. ఎంక్వైరీ జరిగితే సిఆర్ బ్లాక్ మనీ నా దగ్గర ఉందని తెలిసిపోతుంది. సిఆర్కి మంత్రి పదవి రాదు. అందుకే వాడు కేసు క్లోజ్ చేయిస్తాడని ముందే ఊహించా.
ఇమ్మీడియట్గా కేసు క్లోజ్ అయిపోవాలి.
పాపం రా ఏకాంతం, నన్ను చంపడానికి యాభై లక్షలు అప్పు చేసి ఇప్పుడు అప్పు తీర్చలేక, చనిపోయిన కిల్లర్ని పట్టుకోలేక వాడి బాధ తలుచుకుంటేనే అప్పుడప్పుడు జాలేసేది. నా మాట విను, నీకు ఎవరు లేరని తెలుసు.